స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త, భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన బహుజన సంఘాల నాయకులు, ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు. ఇట్టి కార్యక్రమంలో బహుజన సంఘాల నాయకులు జి మల్లయ్య, మనయ్య, కుమ్మరి సాయిలు, వెంకట హరి హరకిషన్, ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర, ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, సహా కార్యదర్శి పాండురంగం, రాజు మరుకుంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత మాజీ ఉప ప్రధాని, సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి బీసీ బహుజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జయంతి కార్యక్రమాన్ని ఆయన విగ్రహానికి పూలమాల వేసి జరుపుకోవడం జరిగింది. మరి స్వతంత్రానికి పూర్వమే అట్టడుగు వర్గాల హక్కుల సాధన కోసం ఆయన భారత రాజ్యాంగ సభలో మరి సామాజిక న్యాయం కోసం వా- వా- వాదనను వినిపించి భారత రాజ్యాంగంలో మరి సమ సమానత్వ హక్కును కూడా కల్పించడానికి కృషి చేసిండు. మరి అట్టడుగు వర్గాలకు, మరి దళితులకు, అదేవిధంగా బావుల వద్ద ఆలయాల ప్రవేశాల కోసం కూడా ఆయన ఆనాటి స్వతంత్రం రాకపూర్వమే పోరాడిండు. మరి అట్టడుగు వర్గాలకు మరి ఎంతో మరి ఆయన చేసిండు. అదే భారత ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా, అదే కార్మిక చట్టాలు అనేకం కార్మికుల సంక్షేమం కో- సంక్షేమం కోసం కానీ, వ్యవసాయ మంత్రిగా ఆర్థిక సం ఆహార సంక్షోభం ఉన్న సమయంలో ఎన్నో సంస్కరణలు తెచ్చి వ్యవసాయ రంగాన్ని కూడా అభివృద్ధి ప- పదంలో నడిపించిండు. దాదాపు నలభై ఏళ్లకు పైగా భారత ప్రభుత్వంలో ఆయన సేవలు చేసి భారత ప్రజానీకానికి అనేక సేవలు చేసిండు. అలాంటి మహనీయుని ఆశయాల సాధన కోసం నేడు మరి బహుజన సంఘాలు కానీ యువత కానీ ముందుకు పోవాలని తెలియజేస్తూ ఈరోజు మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి ఆయన యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై భీమ్.